మంచిదండి, ఒక కొన్ని నిమిషాలు మాత్రమే దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం. కీర్తనకారుడు 37వ కీర్తన 5వ మాటలు అంటారు, నీ మార్గము యెహోవాకు అప్పగించుకో, నీవు ఆయన్ని నమ్ముకునుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ప్రియులారా, దేవుడు మన జీవితంలో ఏ కార్యమైనా ఏ పనైనా నెరవేర్చాలి అంటే మనం రెండు పనులు ఖచ్చితంగా చేయాలట. ఏంటి ఆ రెండు పనులు అంటే, ఒకటి మన మార్గము ఆయనకు అప్పగించుకోవాలి, రెండోది మనం ఆయన్ని నమ్ముకోవాలి. ఒకటి అప్పగించబడి వారిగాను, రెండోది ప్రభువుని నమ్ముకునే వారికి ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మన కార్యాలన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే నెరవేరుస్తాడు. దేవుని బిడ్డలారా, చాలామంది అంటూ ఉంటారు ఏమనంటే, దేవుడు మాకేమీ మేలు చేయట్లేదండి, మా పనులు ఏమీ జరగట్లేదు, మా కార్యాలు ఏమీ చేయట్లేదు అంటారు. కానీ మొట్టమొదటిగా మనం దేవునికి అప్పగించబడ్డామా లేదా? అప్పగించబడిన తర్వాత మనం ఏం కలిగి ఉండాలి? ఆయన్ని నమ్ముకుని ఉండాలి. ఈ రెండు మనం ఎప్పుడైతే చేయగలుగుతామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. అబ్రహాము పిలిచి ఎలియాజరుతో ఇలా అన్నాడట, ఇదిగో నా కుమారుడికి యుక్త వయసు వచ్చింది కదా, పెళ్లి చేయాలి కాబట్టి నీవు నా స్వజనుల దగ్గరికి వెళ్ళి ఒక కుమార్తెని, ఒక అమ్మాయిని తీసుకురావాలి అని చెప్పి ఒక పని ఎలియాజరుకి అబ్రహాం అప్పగించారు. దేవుని స్తోత్రం. అప్పుడు వెంటనే ఎలియాజరు ఏం చేశాడో తెలుసా దేవుని బిడ్డలారా? ఓ బావి దగ్గరికి వచ్చి తాను తన ఒంటెలు ఏం చేశారట, మోకరించట. అతను వెళుతున్న మార్గము, ప్రయాణము, కార్యం ఎవరికి అప్పగించాడంటే దేవునికి అప్పగించి దేవుని నమ్మాడు. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ఈ రోజున ఒక ఇంటి పని తలపెట్టినా, వివాహ పని తలపెట్టినా, ఏదైనా ఒక మంచి కార్యాన్ని తలపెట్టినప్పుడు ఖచ్చితంగా అది దేవునికి మొదట మనం అప్పగించుకోవాలి. అప్పగించుకోవటమే కాదు, దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకాన్ని ఉంచుకోవాలి. అప్పగించుకుని మనం నమ్మినప్పుడట నీ కార్యం ఏదైనా సరే దేవాతి దేవుడే జరిగిస్తాడన్న దానికి రుజువు ఏంటంటే, ఎలియాజరు తను వెళుతున్న మార్గం, ప్రయాణాన్ని, తను వెళుతున్న కార్యాన్ని ఎవరికి అప్పగించాడంటే దేవునికి అప్పగించాడు. అప్పగించి దేవుని మీద నమ్మకం పెట్టి అక్కడే కూర్చున్నాడు. ఊర్లో కూడా వెళ్ళలేదు, అక్కడే కూర్చున్నాడు. ఊర్లో కూడా వెళ్ళకుండా అక్కడ కూర్చుంటే ఏదైతే దేవుణ్ణి అడిగాడో ఆ కార్యాన్నే ప్రభువారు ఎలియాజరు కొరకు దేవుడు చేశాడు. దేవుని స్తోత్రం.
రెబెకా కడవెత్తుకుని వచ్చి నీళ్లు పోస్తూ నీకే కాదు నీ ఒంటెలు కూడా పోస్తానయ్యా అని చెప్పి ఆమె అక్కడ పని చేసినట్టుగా చూడగలుగుతున్నాం. అందుకే ఎలియాజరు అంటాడు, నేను వచ్చిన మార్గములో దేవుడు నాకెంతో సహాయం చేశాడు, నా దేవుడు నన్ను సరైన మార్గములోనే నన్ను నడిపించాడని ఆదికాండం 49, 50 అధ్యాయంలోకి మనం వెళితే అక్కడ ఈ వచనాలు మనకి క్లియర్గా కనబడతాయి. దేవుని స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. నేను వచ్చే మార్గం అంతట్లో నన్ను సరైన మార్గంలోనే దేవుడు నన్ను నడిపించాడు అంటాడు. దేవుని స్తోత్రం చెప్దామండి. ఇప్పుడు ఎలియాజరు తన మార్గాన్ని ఎవరికి అప్పగించుకున్నాడు? దేవునికి అప్పగించుకున్నాడు. ఎవరిని నమ్మాడు? దేవుణ్ణి నమ్మాడు. ఆ కార్యాన్ని దేవుడే సఫలం చేశాడు. దేవుని స్తోత్రం చెప్దామండి. ఈ రోజున మీ కార్యాలన్నీ దేవుడు సఫలం చేయాలంటే మీరు అప్పగించుకోవాలి దేవునికి. రెండోది ఏం చేయాలంటే ఆయన్ని నమ్ముకోవాలి. దేవుని బిడ్డలారా, మీకు అప్పగించుకోవటం అంటే అర్థం నేను చెప్తున్నాను వినండి దేవుని బిడ్డలారా. రాజుగారికి రాణి కావాల్సి వచ్చిందట. అప్పుడు వెంటనే దండోరా వేయించినప్పుడు అంటే ఎస్తేరు కూడా మొర్దెకై తీసుకెళ్ళి షూషను కోటలో విడిచిపెట్టాడట. అప్పుడు వెంటనే చాలామంది కన్యకలైన వాళ్ళు, స్త్రీలైన వాళ్ళు చాలామంది షూషను కోటలోకి వచ్చేసారట. ఏమవ్వాలని? రాణి అవ్వాలని వచ్చారు. దేవుని బిడ్డ వచ్చిన వాళ్ళందరినీ ఎవరి చేతికి అప్పగించారంటే హేగే అనే ఒక మనుషుని చేతికి అప్పగించారట. ఆ హేగే అనే అతను ఏం చేస్తున్నాడంటే వీళ్ళని 6 మాసములు 6 మాసములు అనగా 6 నెలలు 6 నెలలు కలిపితే 12 నెలలు, అంటే ఒక సంవత్సరం వాళ్ళని ఏం చేశాడంటే తయారు చేశాడు. అంటే వాళ్ళని ఏమనాలి, పెళ్ళికి ముందు బ్యూటీ పార్లర్ అంటే ఒక ఆమెను తీసుకెళ్తాం. ఒక ఎవరిని అడిగాను, అడిగితే వాళ్ళు అన్నారు మేకప్ వేసుకోవడానికంటే 1.5 లక్షలు 2 లక్షలు అలా ఉంటుందటండి ఒక పెళ్ళి మేకప్ వేస్తే. నీకు కారు పెట్టించుకెళ్తున్నావు కదమ్మా, నీకు ఏమొస్తుందని అడిగాను మేకప్ వేసే అమ్మాయిని. అలా అంటారు ఏంటండి బాబు, ఒక పెళ్లి కూతురికి మేకప్ వేస్తే 1.5 లక్షలు ఇస్తారు నాకు అని చెప్పిందండి. ఏంటి ముఖానికి బూడిద రాసినందుకంట ఎంత ఇస్తారట? 1.5 లక్షలు. దేవుని స్తోత్రం చెబుదామండి. దాన్ని ఏమంటారు? మేకప్. పందిని కూడా నందిని చేసేస్తారు వాళ్ళు, నల్లోళ్ళు కూడా తెల్లోళ్ళు చేసేస్తారు వాళ్ళు. దేవుని స్తోత్రం. ఏమేసి ఉంటుందా రంగు? ఉంటుందా చెప్పండి? ఉండదు. దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఇప్పుడు నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, హేగే అనే హేగే చేతికి అప్పగించబడ్డారనే మాట ఎందుకన్నానంటే, హేగే చేతిలో వాళ్ళు పడ్డారు కాబట్టి వాళ్ళు రాజుకి ఇష్టమైన రీతిలో వాళ్ళని తయారు చేశాడు. అప్పుడు అప్పగించబడిన వాళ్ళలో ఎస్తేరు ఏమైందయ్యా అంటే షూషను కోటకి 127 ఆస్థానాలకి రాణి అయిపోయింది. దేవుని స్తోత్రం చెప్దాం. అంటే హేగే అనే వ్యక్తి పరిశుద్ధాత్ముడికి సూచనగా ఉన్నాడు కనుక దేవాతి దేవునికి నువ్వు ఎప్పుడైతే నీవు నువ్వుగా అప్పగించుకుంటావో అప్పుడు నీ స్థితిని దేవుడు ఏం చేస్తాడంటే మార్చేస్తాడు. దేవుని బిడ్డ, అయ్యా నేను నీకు అప్పగించబడుతున్నాను, అయ్యా నేను నీకు సమర్పించుకుంటున్నాను, అయ్యా నాకు నువ్వు తప్ప ఎవరు లేరని ఎప్పుడైతే అప్పగించుకునే మనసు నీకు వస్తుందో అప్పుడు నిన్ను దేవుడు ఎంతవరకు హెచ్చించాలో అంతవరకు హెచ్చిస్తాడు. దేవుని బిడ్డ, 5 రొట్టెలు 2 చిన్న చేపలు, 7 రొట్టెలు కొన్ని చేపలు, 2 సార్లు చేశాడు యేసయ్య అద్భుతాలు. ఒకసారి ఏమో 5 రొట్టెలు తీసుకున్నాడు, ఒకసారి 7 రొట్టెలను తీసుకున్నాడు పరిశుద్ధ గ్రంథంలో. ఒక సువార్తలో 5 రొట్టెలు అయితే మరొక సువార్తలో 7 రొట్టెలు తీసుకు, ఈ 2 అద్భుతాలు ప్రభువారు చేశారు. ఈ రొట్టెలు ఎవరి చేతిలోకి అప్పగించబడ్డాయి? దేవుని చేతికి అప్పగించబడ్డాయి. ఆ దేవుని చేతిలోకి వెళ్ళి వెళ్ళటంతోడే ఆ రొట్టెలు ఏం చేయబడ్డాయంటే విరవడం మొదలు పెడితే అవి విస్తరణ అంటే పెరుగుతున్నాయండి. దేవుని స్తోత్రం చెప్దామండి. అవి అలా అలా ఇరుసి ఎత్తుతున్నారు. ఆయన ఇరుస్తుంటే ఎత్తుతున్నారు, గంపలు గంపలు గంపలు. అక్కడ 12 గంపలు ఎత్తినట్టుగా ఇక్కడ ఇన్ని గంపలు ఎత్తినట్టు బైబిల్లో చూస్తున్నాం కదా. ఇక్కడ 7 గంపలు ఎత్తిన తెగెత్తేస్తున్నారు. దేవుని స్తోత్రం చెప్దామండి. ఇప్పుడు అంత విస్తరణ లేకపోతే అంత అభివృద్ధి, అంత ఆశీర్వాదం ఎలా వచ్చిందంటే ఆ రొట్టెలు యేసుప్రభువారి చేతికి అప్పగించబడ్డాయి. ఒక తల్లిదండ్రులు లేని అనాథగా మిగిలిపోయిన ఎస్తేరు 27 ఆస్థానాలలో రాణిగా ఎందుకు నిలిచిందంటే హేగే అనే హేగే చేతికి అప్పగించబడ్డ. దేవుని స్తోత్రం అండి. ఇప్పుడు మీరైనా నేనైనా యవ్వన బిడ్డలు అందరూ కూడా నీ మార్గాన్ని మొదట దేవునికి అప్పగించుకో. నీవు ఆయన నమ్ముకుని చూడు, నీ కార్యం ఏదైనా ఆయన చేసి పెడతాడు. దేవుని బిడ్డ, నీ కార్యం ఏదైనా ఇంకా ఆయనే చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్దాం. అందుకే దానియేలు గ్రంథంలో అంటాడు, నీ సకల మార్గములు ఆయన వశములో ఉన్నాయంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మన మార్గాలు ఎవరి వశములో ఉన్నాయట? దేవుని వశములో ఉన్నాయట. మనం ఏదో ఇల్లు వచ్చేస్తున్నాం అనుకోకూడదు. కాలేజీకి వెళ్ళినా, పనికి వెళ్ళినా, ప్రయాణమైనా ఈ మార్గాలన్నింటిలో కూడా ఎవరున్నారంటే మనకి దేవుడు ఉన్నాడు. నీ మార్గములన్నీ ఆయన వశము అందున్నాయి. నీ మార్గములన్నీ, నీ సకల మార్గములు ఆయన వశములో ఉన్నాయి. నువ్వు ఆయన ఎప్పుడు ఏం చేయడం మర్చిపోకూడదంటే ఘనపరచడం మర్చిపోకూడదు అంటాడు. దేవుని స్తోత్రం చెప్పాలి. కనుక ఈ మార్గాన్ని ఎవరికి అప్పగించుకోవాలి? దేవునికి అప్పగించుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు పుట్టేటప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు ఆయన ఎక్కడ పుట్టాడని వెతుక్కుంటూ వస్తారు. దేవుని బిడ్డలను వస్తుంటే మళ్ళీ వెళ్ళేటప్పుడు దేవుని దూత అంటది, మీరు వచ్చిన మార్గంలో వెళ్ళొద్దు అంటది. ఎందుకు మీరు వెళ్ళొద్దు అంటది? దేవుని స్తోత్రం చెప్పండి. హేరోదు ఈ సమాచారం తెలుసుకుని వచ్చి పిల్లల్ని చంపేస్తాడు కాబట్టి మీరు వచ్చిన మార్గంలో మళ్ళా తిరిగి వెళ్ళొద్దు అంటాడు. అంటే ఆ మార్గంలో ఏముందని? ప్రమాదం ఉంది. దేవుని స్తోత్రం చెప్దామండి. అందుకే మన మార్గాల్లో ఏముందో నీకు తెలియదు, నాకు తెలియదు. కానీ మన మార్గాలు ఎవరి వశంలో ఉన్నాయంటే దేవుని వశంలో ఉన్నాయి కనుక ఆ మార్గాన్ని ఎవరికి అప్పగించాలి? దేవునికి అప్పగించాలి. మనం పూర్తిగా ఆయన మీద నమ్మకాన్ని ఉంచుకోవాలి. అప్పుడు ఆయన మన కార్యాలన్నీ కూడా ఏం చేస్తాడంటే సఫలం చేస్తాడు. నీ కార్యములు ఆయన నెరవేరుస్తాడు అని మనం బైబిల్లో చూస్తున్నాం దేవుని బిడ్డ. కానీ ఈ రాత్రి చిన్న మాట మనందరి జీవితాన్ని బలపరుస్తుంది దేవుని బిడ్డ. ఒకటి అప్పగించుకుంటానయ్యా, రెండోది నిన్నే నేను నమ్ముకుంటానయ్యా. దేవుని స్తోత్రం చెప్పండి. రెండవ సమూయేలు గ్రంథము 22వ అధ్యాయం మొదటి వచనాన్ని చూద్దాం. యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువుల చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యమును చెప్పి యెహోవాను స్తుతించెను. దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు దావీదు యొక్క మార్గాల్లో ఎవరున్నారట? శత్రువులు, సౌలు. ఏం చేస్తున్నారట ఆయన్ని? అతన్ని శత్రువులు చంపాలని చూస్తున్నారు. ఇప్పుడు సౌలు చేతిలో నుండి, శత్రువుల చేతిలో నుండి దావీదుని దేవుడు ఏం చేశాడట? తప్పించాడు. దేవుని స్తోత్రం చెప్తామండి. ఆ దావీదు ఈ కీర్తన ఎత్తట దేవునికి ఏం చెప్పుకుంటున్నాడట? అయ్యా, నేను వెళ్ళే మార్గాల్లో నా శత్రువులు ఉన్నప్పటికీ, నేను వెళ్ళే మార్గంలో సౌలు పొంచి ఉన్నప్పటికీ, ఆ సౌలు చేతిలో నుండి, శత్రువుల చేతిలో నుండి నువ్వు నన్ను ఏం చేస్తూ వచ్చావు? తప్పిస్తూ వచ్చావు. నా మార్గంలో నాకు కీడు కలగకుండా కాపాడు అని చెప్తున్న దావీదే ఇంకో మాట చెప్తాడు. ఈ 22:29 అంటాడు, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేస్తున్నాడు. దేవుని స్తోత్రం అండి. చూడండి, చక్కని మాట వాడుతున్నాడు ఇక్కడ. ఏమని? యెహోవా దేవా నీవు నాకు దీపమై ఉన్నావు అని వర్ణించుకుంటున్నాడు. దీపం ఏం చూపిస్తుంది? నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు, నా మార్గానికి వెలుగునై ఉందని కీర్తనలో చెప్పిన ఆ మాటని ఇక్కడ వాడుతూ అంటాడు, యెహోవా నాకు దీపమై ఉన్నాడు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేస్తాడన్నాడు. దేవుని స్తోత్రం. మరొక చోట అంటాడు యెషయా గ్రంథంలో, మీ మార్గముల మీద వెలుగు ప్రకాశించునుగాక అంటాడు. అంటే దేవుడు నీ మార్గములో నిన్ను కాపాడుతాడని, మార్గములో నిన్ను కాపాడు. వెలుగంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. నువ్వు చీకటిలో నడుస్తున్నా, భయాదుల్లో నడుస్తున్నా, శ్రమల్లో నడుస్తున్నా, ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా నీ మార్గానికి వెలుగు ఎవరంటే దేవుడు. ఆయన అంటాడు, యెహోవా దేవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా నా చీకటిని నీవు నాకు వెలుగుగా చేస్తున్నావు అంటాడు. దేవుని స్తోత్రం చెప్దామండి. దేవా నీవు నాకు దీపమై ఉన్నావు. ఎందుకొరకు? నా చీకటిలో నాకు వెలుగు ఇవ్వడానికి, నా మార్గాల మీద నీ వెలుగు ప్రకాశింప చేయడానికి నువ్వు నా ఎదుట ఎలా ఉన్నావంటే దీపంలా ఉన్నావు అంటున్నాడు. దేవుని స్తోత్రం అండి. దీపం ఉంటే ఏముండదు అక్కడ? చీకటి అనేది ఉండదు. మార్గం అంతా సరళంగా క్లియర్గా కనబడుతుంది. దేవుని స్తోత్రం చెబుదాం, చాలా క్లియర్గా ఉంటుంది దేవుడు. ఇప్పుడు దేవుడే నీ మార్గాలకు ఒక దీపమై వెలగబోతున్నాడు. దేవుని బిడ్డ ఆయన అంటున్నాడు కదా, ఇదిగో దేవుడే నాకు ఒక దీపమై ఉన్నాడు. ఆ దేవుడు నా ఎదుటున్న చీకటిని ఎలా మార్చబోతున్నాడు? వెలుగుగా మార్చబోతున్నాడు. నా సౌలు చేతిలో నుండి, శత్రువుల చేతిలోంచి నా దేవుడు నన్ను ఏం చేస్తా వచ్చాడంటే తప్పిస్తా వచ్చాడు. దేవుని స్తోత్రం చెబుతాను. ఈ రోజున దేవుని వాగ్దానం అదే, నీ మార్గమును ఆయనకు అప్పగించుకుని చూడు, నీవు ఆయన నమ్ముకుని చూడు, నీ కార్యం ఏదైనా ఆయనే సఫలం చేస్తాడు. అయ్యా నాకు ఏ పని జరగట్లేదు అనుకుంటా ఒకసారి అప్పగించుకో. 5 రొట్టెలు ఆయన చేతిలోకి వెళితే ఎంత ఆశీర్వాదం వచ్చిందో, అలాగే హేగే చేతిలోకి ఎస్తేరు వెళితే ఆ ఎస్తేరు జీవితం ఎంత ఆశీర్వాదకరంగా మారిందో, దేవుని చేతికి అప్పగించబడుతున్న వారందరి జీవితాలు యేసయ్య అలా మారుస్తాడు. దేవుని బిడ్డ ఆయన మన మార్గాల మీద వెలుగు ప్రకాశిస్తుందట. దావీదు ఎరిగినది ఏంటంటే, యెహోవా నాకేమై ఉన్నాడు? దీపమై ఉన్నాడు అంటాడు. దేవా యెహోవా నీవు నాకెవరు? దీపమై ఉన్నావు. యెహోవా నా చీకటిని నీ వెలుగుగా చేస్తావు అంటాడు. దేవుని స్తోత్రం. నీ వాక్యము నా పాదములకు దీపముగాను నా త్రోవలకు నా మార్గాలకు వెలుగైందా అంటాడు. నిజంగా చాలామంది జీవితంలో చీకటి బ్రతుకులుగా ఉన్నాయి, ఏమిటో అర్థం కావట్లేదు. అయోమయం అమావాస్య చీకటి అంటారు కదా. దేవుని స్తోత్రం చెప్పండి. అయోమయం అమావాస్య చీకటి అంటారు. ఏం అర్థమవదు. ఎందుకు వెళ్తున్నామో, ఎందుకు వస్తున్నామో, ఎందుకు తింటున్నామో, ఎందుకు ఉంటున్నామో, నేను ఎందుకు బతుకుతున్నానో నాకే తెలియదు అంటదో కాబట్టి. ఇంకొకళ్ళు ఏమంటారు చెప్పనా, అసలు దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడో వచ్చి చెప్పాలన్నమాట. దేవుడు వచ్చి నేను ఎందుకు పుట్టించానమ్మా అని చెప్పాలా? దేవుని స్తోత్రం చెప్పండి. కుమ్మరవాని ఇంట్లోనట పెద్ద పాత్రలు చిన్న పాత్రలు కూడా ఉంటాయట. ఘనహీనమైనవి ఘనమైన పాత్రలు కూడా ఉంటాయట. ఏ పాత్ర కూడా నన్ను ఎందుకు ఇలా చేసావని అడగడానికి మన్ను కంటే కుమ్మరవాని మీద ఏమి లేదట, అధికారం లేదట. దేవుడు నిన్ను ఎందుకు చేశాడంటే ఆయన నిన్ను ఎందుకు చేశాడు అది నీకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు. దేవుని స్తోత్రం అండి. ఎంతమంది ఏమండి జీవితాలు అర్ధాంతంగా ముగిసిపోతున్న ఈ రోజుల్లో, మరి నిన్నెందుకు పుట్టించాడని మనం దేవుణ్ణి ఎందుకు అడగటం? ఎందుకు నీ చిత్తం ఏంటో జరిగించి ప్రభా అని ఆయన చేతిలో పడ్డామనుకోండి, అదే ఆయన చేతిలో పడితే ఆయన ఏదోలాగా మనల్ని మలుస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
అవును, మట్టెలు కుమ్మరవాని చేతిలో ఉన్నట్టు ఇశ్రాయేల్ గురించి అంటాడు, కుమ్మరవాని చేతిలో జిగటమన్నట్టుగా మీరు నా చేతిలో ఉన్నారా అంటాడు. ఆయనకు యుక్తమైనట్టుగా, యుక్తం అంటే ఏంటి? నీకేం చేయాలనేది ఎవరికి తెలిసిన దేవుడు తెలుసాట. నేను కలెక్టర్ని చేయాలో, ఇంజనీర్ని చేయాలో, డాక్టర్ని చేయాలో, నిన్ను ఎలా ఉంచాలో దేవునికి ముందే తెలుసాడు. దేవుని స్తోత్రం చెప్దామండి. ఆ పని ఆయన చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఒక మాట పట్టుకుని వెళ్ళండి. అయ్యా, ఈరోజు నేను నీకు అప్పగించబడుతున్నాను. అయ్యా, నిన్ను నేను నమ్ముకుంటున్నాను, నా కార్యాన్ని నెరవేర్చువా ప్రభువా. నా ఎదుట ఇన్ని శ్రమలు, నా మార్గంలో ఇన్ని ఆపదలు ఉన్నా దేవా, నువ్వు నాకు దీపంగా మారు, నా చీకటి వెలుగుగా చేయి ప్రభు అని అడిగితే దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. అలాంటి కృప దేవాతి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరు లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం.